ఎలాగా? నేను శబ్దం ఉన్నది, శబ్దం లేనప్పుడు ఉన్న అనుభూతితో శబ్దంతో అనుభూతి ఉంది. శబ్దం లేకుండా అనుభూతి లేదు, అనుభూతి లేకుండా శబ్దం లేదు, అనుకునే భావన లేదు. అంటే ఏంటి? నేను భావించడం ఎంత సహజమో, శబ్దంతో మాట్లాడటం ఎంత సహజమో, అవిబాధ్యంగా శబ్ద నిశ్శబ్దాలు రెండూ కూడా తానే ఉన్నాడు. శబ్దం ఏంటి? పదార్థం. నిశ్శబ్దం పదార్థం. చేతనం అచేతనం. వాస్తవంగా శబ్దం జడం. జడం అంటే ఏంటి? తను తాను తెలుసుకుంటా, గ్రహించుట, గమనించుట, గుర్తించుట, భావించుట అనే లక్షణాలు లేవు. పంచభూతాలు సృష్టి ఉంది. పంచభూతాలు, మేము పంచభూతాలు ఆకాశ సహిత వాయు కణాలు, అగ్ని కణాలు, జల కణాలు, పృథ్వీ కణాలతో వాటి వాటి సంయోగ వియోగాలతో వాటి వాటిలో రసాయనిక మార్పులు ఏ విధంగా ఒక ముద్దాకారంగా సృష్టి ఉంది. అంటే సమిష్టి స్థూలాతు స్థూలంగా, సూక్ష్మాతు సూక్ష్మంగా ఉన్నంత పదార్థమే. స్థూలాతు స్థూలం అంటే నింగి నేల. నింగి అంటే ఏంటి? ఆకాశం. నేల అంటే నేల. అంటే భూమి అనేటువంటి గోళమునందు ఈ గోళము తిరుగుతూ ఉపగ్రహాలతో చంద్రుడు వాటికి సంబంధించిన తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది. అప్పుడు సూర్యుడు కూడా తిరుగుతున్నాడు కదా. అంటే ప్రతి అణువు కూడా కదలికతో, మూమెంట్తో ఉన్నదనే భావంతో మనమే ఉన్నాం. అప్పుడు భావం వచ్చి పదార్థమా, పదార్థం వచ్చే భావం అన్న ప్రశ్న ఉత్పత్తి అనవసరం. ఎందుకు? నేను ఉన్నాను శబ్దంతో, భావంతో ఉన్నాను, ఉనికితో ఉన్నాను, చైతన్యంతో ఉన్నాను, ఎరుకతో ఉన్నాను, జ్ఞానంతో ఉన్నాను, గమనించేవాడిగా ఉన్నాను, తెలుసుకునేవాడిగా ఉన్నాను, గుర్తించేవాడిగా ఉన్నాను అని నాకు నేనే స్వయంగా, నాకు నేనే స్వయంగా ఉన్నాను, స్వయంగా స్మరిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను, గమనిస్తున్నాను, గుర్తిస్తున్నాను అని సహజ స్వానుభవ అనుభూతంతో, స్వానుభవంతో, స్వయం దర్శనంతో, స్వయం సాక్షాత్కంతో నేనే ఉన్నాను. ఇది అనుభవం. ఇక్కడ ప్రత్యేకించి శాస్త్రజ్ఞాన ప్రసక్తి ఎత్తవలసిన అవసరం లేదు. చదువుకున్న వారికి, చదువుకు రాని వారికి కూడా ఈ విషయం తెలిసిందే. ఏ విషయం? నేననే శబ్దం, భావం అనే విషయం. విషయం అంటే ఏంటి? పదార్థం. పదార్థం దేని సంబంధం? భావ సంబంధం, జడ చేతన సంబంధం. శక్తి, సత్తు, సత్ పదార్థమే ఉన్నది. సత్ అంటే ఏంటి? దేశకాల వస్తువులు ఉన్నను లేకపోయినప్పటికీ ఆది తుది మధ్య అనేది లేకుండా సదా నిత్యంగా ఉన్నదే సత్పదార్థము, అదే సత్యం, అంటే వాస్తవమైన సత్యం. ఈ సత్యము అంటంలోనే అసత్యం కూడా మనకు తోస్తుంది. అసత్యం ఏంటి? వచ్చిపోయేది, ఆది మొదలు మధ్య ఉంటాయి. ఏ విధంగా? నేను శబ్దం ఉంది, నేను శబ్దంతో మాట్లాడుతున్నాను, నేను శబ్దంతో లేకుండా ఉన్నాను, అంటే ఆది తుది మధ్యలో వచ్చిపోతుంది. ఆ వచ్చిపోయేది ఏంటి? నిత్య సత్యము కాదు. నిద్ర మధ్య వచ్చిపోతుంది, కళలు వచ్చిపోతున్నాయి, మెలకువ వచ్చిపోతుంది. అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు అంటే గాఢ నిద్రలు వచ్చిపోతున్నాయి అని అనుకునేవాడు వచ్చిపోతున్నాడు. అనుకోకుండా ఉండగలవా? ఉండలేవు. అనుకుంటూ ఉంటావా ఎప్పుడు? అది లేదు. అనుకుంటూ అనుకుంటూ కొంచెం పాటు అమనస్క స్థితి, అంటే మనసు లేని స్థితి, భావం లేని స్థితి, తెలుసుకునే లేని స్థితి, గమనించలేని స్థితి దానికి సహజంగా ఉంది, అందరికీ ఉంది స్వయం అనుభవంతో. కాబట్టి ఈ అనుకునేవాడు, గమనించేవాడు, గుర్తించేవాడు, తెలుసుకునేవాడు కూడా, ఈ సర్వము అనుకునేవాడు కూడా లేని స్థితి ఉంది. లేని స్థితిలో ఉన్నాను నేను ఎలా చెప్పగలుగుతాను? ఎరుక చైతన్యం ఉంది. ఎరుకంటే ఏంటి? సత్పదార్థం, చిత్ పదార్థం. ఎరుక ఉన్నది సత్పదార్థం, అదే సత్యం. ఎరుక ఉన్నది చిత్ పదార్థంతో, అంటే ఎరుకతో గమనించుట, గుర్తించుట, తెలుసుకుంటా సహజమే. అంటే సత్తు చిత్తు ఆంతర్లక్షణంతో నేనే ఉన్నాను స్వయంగా అనుభవంతో. ఇది వాస్తవం, స్వరూపం.